అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఇక్కడ నేనైతే చూడండి రోజు బట్టలే కటింగు stitching చూపిస్తే ఎలా, ఇలాంటివి గుని మీకు చూపించాలని చెప్పేసి ఇంకా ఈరోజైతే కటింగ్ చేసుకుని స్టిచ్ చేయమన్నారు మా ఇంటి ఓనర్ వాళ్ళైతే. ఇంకా ఇది కుట్టి పెట్టుమా, మేము శీలలు కొట్టి తగిలిస్తాము అని చెప్పారు. ఇది ఏంది అని చూస్తున్నారా, kirkitiకి వచ్చేసి జాలి అండి. ఇంకా kirkiti పెట్టారా కానీ కిచెన్ రూమ్లో కూడా ఇంకా మనకు దుమ్ము అందుకు వస్తుంది. ఇంకా అందుకని వాళ్ళకి చెప్తూ ఉంటే ఇంకా జాలి అయితే తెచ్చారండి. అలాగే మనకు స్టిక్కర్ వస్తుంది కదా, రఫ్ స్టిక్కర్, ఇంకా అదైతే తెచ్చారు. ఇంకా ఒక వైపు జాలికి ఇది చుట్టూ స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా kirkitiకి అయితే కొలిచాను. ఇంకా పొడవు వచ్చేసి 45 ఉందండి kirkiti వచ్చేసి, ఎడల్పు వచ్చేసి 33 అయితే ఉంది. ఇంకా అదే చూస్తున్నాను, ఇక్కడ కొలత అయితే తీసుకొని కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేసి పొడవు అండి, 45 ఇంచులు పొడవు అయితే వచ్చింది. ఇంకా మనకు ఒక 4 ఇంచుల పైన అయితే ఇక్కడ ఎగస్ట్ ఉందండి. ఇంకా 4 ఇంచుల పైన తీసేస్తున్నాను పక్కకైతే. ఎప్పుడు మీకు బట్టలే చూపిస్తూ ఉన్నాను కదా, బోర్ వస్తుంది. అప్పుడప్పుడు ఇలా ఎంటర్టైన్మెంట్గా ఇలాంటివి గుని చూపిద్దాము అని చెప్పేసి ఇంకా ఇది గుని వీడియో అయితే పెట్టానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి బా. మీరు లైక్ చేస్తే కదా ఇంకా ముందుకు అయితే వెళ్ళేది మేము. ఇంకా పొడవు కటింగ్ చేశాను కదా, ఇప్పుడు వచ్చేసి ఎడల్పు అండి. ఎడల్పు వచ్చేసి 33 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ చివరి నుంచి ఆ చివరకు చూసుకుంటున్నాను. 33 ఇంచులు పెట్టుకున్న తర్వాత చూడండి కొద్దిగా ఎగస్ట్ అయితే వచ్చింది. ఒక 3 ఇంచులమైన అలా అయితే వచ్చిందండి ఎక్కువ. ఇంకా ఈ 3 ఇంచులమైన ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇంకా మా బాబుకు పట్టుకోమన్నాను. ఇలా మధ్యలో ఫోల్డింగ్ చేసేసి రెండు సమానంగా వచ్చే విధంగా చూసుకొని కటింగ్ అయితే చేస్తానండి. మళ్ళీ మనకు కొద్దిగా డిఫరెంట్ వచ్చినా సరే ఇంకా అది సరిగా కనిపించదు, అతికించడానికి ఉండదండి. అందుకని చెప్పేసి కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకొని కటింగ్ అయితే చేయాలండి.
పొడవు వచ్చేసి 45 అండి.
ఈ విధంగా పొడవు అలాగే ఎడల్పు చూసుకొని కటింగ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ స్టిక్కర్ అనేది మనము జాయిన్ చేయాలండి.
ఎడల్పు వచ్చేసి 33.
మనకు పర్సులకు వస్తుంది కదా, ఆ స్టిక్కర్ అండి ఇది అయితే.
ఇంకా ఇది ఉంది కదా,
ఇంకా ఇది చుట్టూ జాయిన్ చేసుకుంటూ రావాలండి. ఇలా ఓపెన్ చేసేస్తున్నాను. ఓపెన్ చేసేసి ఈ విధంగా ఇంకా మనము వారకు పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
ఇది మొత్తం ఇలా చుట్టూ స్టిచ్ చేసేయాలండి.
ఈ విధంగా మొత్తం 4 మూలలు స్టిచ్ చేసుకోవాలండి.
ఈ విధంగా
ఇంకా ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూపిస్తాను చూడండి.
మొత్తం స్టిచ్ అవుతుంది.
మనము మామూలుగా మన కుట్టు మిషన్ మీద డైలీ మనము బట్టలు స్టిచ్ చేసే మిషన్ మీద స్టిచ్ చేసామంటే మళ్ళీ మనకు బట్టలు స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుందండి. ఇంకా నా దగ్గర మామూలు మిషన్, చిన్న మిషన్ ఉంటుంది కదా, అది కూడా కాసేపు కుట్టు అయితే సరిగా పడలేదండి. కుట్టు అయితే కాసేపు పడలేదు, పూస కుట్టు మాదిరి దారం తెగడం అలా అయితే జరిగింది. అదిగాక ఈ జాలి అనేది అసలు రబ్బర్ మాదిరి అయితే ఉందండి. ఇంకా మిషన్ చెక్కకైతే అతుక్కొని పోతుంది, జరగడమే లేదు. చాలా టైం అయితే పట్టిందండి ఇది స్టిచ్ చేసేసరికి. ఇలా మనము వారకు పెట్టుకొని ఫస్ట్ కుట్టుకుంటూ రావాలండి. మనం ఫాల్స్ స్టిచ్ చేస్తాం కదా, ఆ విధంగా అయితే చూడండి ఇక్కడ కొద్దిగా పడలేదు చూసారా. ఇలా కాసేపు అయితే అస్సలు భలే సతాయించిందండి. ఇంకా నేను ఊరికన్నా ఇంకా వాళ్ళు ఎక్కడన్నా స్టిచ్ చేయించుకున్నా బాగుండు, ఇంకా నేను మిషన్ కుడతానని చెప్పేసి మళ్ళీ ఏం డబ్బులు కూడా రాదండి. ఇంకా మనకే వేస్తున్నారు కాబట్టి ఇంకా డబ్బులు గుని నేను గుని అడగలేనండి. ఇంకా వాళ్ళు గుని డబ్బులు అయితే ఏమి ఇవ్వరు అనుకుంటా ఏంది ఇవ్వర్లేండి. ఇంకా మనం అడిగామనే కదా వాళ్ళు తెచ్చింది, వాళ్ళ ఇంటికైనా సరే మన అవసరం కాబట్టి ఇంకా కుట్టమన్నారు. ఇంకా సరే ఎలా అలా తిప్పలు పడి కుడుతున్నాను. ఇక్కడ మూల దగ్గర చూడండి, మనము మూల తిప్పి ఇది పైకి వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా వేస్తే అసలు kirkiti వేసిన తర్వాత మీకు చూపిస్తానండి. బయటకు అయితే డోర్స్ ఉన్నాయండి. ఇంకా ఇదైతే బయట నుంచి వేయని కాదు, ఇంకా లోపల నుంచి వేస్తే మళ్ళీ మనకు kirkiti తెరిచేయడానికైతే లేదు. ఇంకా ఇలా అయితేనా మనము స్టిక్కర్ అది కొంచెం తీసుకొని kirkiti ఓపెన్ చేసి మళ్ళీ వద్దన్నప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి ఇలా అయితే వేస్తున్నారు.
మీకు ఎవరికైనా యూస్ అవుతుంది కదా ఇలాంటి టిప్స్ గుని మనం చెప్తూ ఉంటే అని మీకు చూపిస్తున్నానండి. ఈ విధంగా చూడండి, మూలల దగ్గర ఇలా మూల కిందికి వచ్చే విధంగా మనం ఇది అనేది కొంచెం మూల ఇది ఇట్లా పట్టుకొని ఇగ్గామంటే మూల వచ్చేస్తుందండి. పెద్ద కష్టం ఏమి కాదు. చూస్తున్నారు కదా నేను మూల ఎలా తిప్పుతున్నానో. మళ్ళీ ఇలా కొంచెం ముందుకు కుట్టుకొని ఇంకా వారకు కుట్టుకుంటూ రావడమేనండి. ఇలా ఇదే విధంగా ఇంకా 4 మూలలు అయితే కుట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము మూలలు చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో కదా. ఇంకా అయితే నేను ఈ జాలీతో అస్సలు ముందుకు జరగడమే లేదండి. చాలా తిప్పలు పడి కుట్టాను అనుకోండి. ఇదిగోండి, ఇది అయితే పర్సుకు జాయిన్ చేసుకోవచ్చండి ఈ ముక్క అనేది. ఇంకా ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ మనము ఇటు సైడ్ గుని కుట్టుకుంటూ రావాలండి. చూడండి చూపిస్తాను. ఇటు సైడ్ గుని ఇంకా చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలండి. చూడండి కనిపిస్తుంది మీకు కుట్టు అనేది. ఇంకా ఇదే విధంగా చుట్టూ కుట్టుకుంటూ రావాలండి. అంతేనండి. ఇంకా రెండు అండి, kirkiti కిచెన్ రూమ్లో ఒకటి, అలాగే ఇంకా బెడ్రూమ్లో ఒకటండి, రెండు కుట్టానండి. ఇదే విధంగా ఇంకా కొలతలు తీసుకొని చూశారు కదా, చుట్టూ ఈ విధంగా అయితే కుట్టాను. మీకు సరిగా కనిపిస్తుందో లేదో చూడండి. చుట్టూ ఈ విధంగా అయితే కుట్టుకోవాలండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఎవరికన్నా వీడియో యూస్ అవుతుందంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.